ఆంజనేయ ఆంజనేయులు గారి సహాధ్యాయి శ్రీ బొడ్డుపల్లి ప్రసాద్ గారు వచ్చి తమ అభిప్రాయం తెలియజేయవలసిందిగా మనవి ఆహ్వానం.
సభకు నమస్కారం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. సభాయై నమః. పెద్దలందరికీ నమస్కారం. పేరు పేరున చెప్పకపోయినప్పటికీ కూడా అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక వారణాసి ఆంజనేయులు అని అంటా నేను. ఎందువల్ల అంటే మేము సహాధ్యాయులం. నాకంటే ఒక సంవత్సరం చిన్న, ఇద్దరం కలిసి Bhasha Praveena oriental college, K V K Sanskrit కాలేజీలో చదువుకున్నాం. మహామహులు అక్కడ ఆ సమయంలో ఉన్నారు. ఏలూరిపాటి అనంతరామయ్య గారు, బేతవోలు రామబ్రహ్మం గారు, ఇలా మహామహులంతా కూడా అక్కడ ఉన్నటువంటి సమయంలో మేము అక్కడ చదువుకోవడం అనేటువంటిది మా అదృష్టం. ఇక వారణాసి ఆంజనేయులు గారి గురించి చెప్పాలి అంటే వారి ఇంటి పేరులోనే వారా అనే పేరుంది. వారు అక్కడ వారాలు చేసుకొని చదువుకున్నారు. ఎందువల్ల అంటే వారాలంటే మీకు అందరికీ తెలుసు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కరింట్లో భోజనం చేయటం, మరుసటి రోజుకు మళ్ళా ఇంకొక ఇంట్లోకి వెళ్ళి అయ్యా మీ ఇంటికి నేను భోజనానికి వస్తాను అని చెప్పటం. ఇది ఏడు రోజులు ఏడు వారాలు ఉంటాయి. ఏ మహాతల్లి పెట్టినటువంటి భోజనము కానీ ఆయనకు ఈ కవిత్వం అనేటువంటిది అబ్బింది. ఆ రోజుల్లో లేదు, మేము చూస్తుంటాం కదా, నిక్కరేసుకుండేవాడు, ఒక టవల్ మెళ్ళో వేసుకుండేవాడు, తన పనేదో తను చేసుకుండేవాడు. ఆయనకు మాకు మధ్యలో ఒక గడపే అద్దం. అంటే హాస్టల్లో ఉండేవాళ్ళం అందరం, మేము వంట చేసుకొని తినేవాళ్ళం, ఆయనేమో వారాలు చేసుకునేవాడు. నాలుగు సంవత్సరాలు మేమున్నాం, ఐదు సంవత్సరాలు ఆయన ఉన్నాడు. ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతిరోజు ఆయనకి ఇంకా రెండో పని లేదు, క్లాసుకి వెళ్ళటం, క్లాసుకు వెళ్ళటం, రూముకు రావటం, రూములో పుస్తకాలు చదువుకోవటం, నెక్స్ట్ ఇవాళ రేపు మీ ఇంటికి భోజనానికి వస్తాను అని చెప్పడానికి మెళ్ళో కండు వేసుకొని ఆ ఇంటికి నడిచి వెళ్ళేవారు. మరి గుంటూరులో ఒకటి అరండల్పేటలో ఉంటుంది, ఇంకోటి ఇంకెక్కడో ఉంటుంది, ఒకటి అగ్రహారంలో ఉంటుంది. మరి ఇంత దూరం నడిచిపోవాల్సిందేనండి. ఇకపోతే వారి గురించి చెప్పేప్పుడు బాల్యంలో చాలా చురుకుగా ఉండేవాడు. హాస్టల్లో చదువుకునేటువంటి రోజుల్లో ఎంతో చురుకుగా ఉండేవాడు మనిషి. అయితే పద్యాలు రాస్తాడు అనేటువంటి సంగతి నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రమే తెలిసింది. కవి అనేటువంటి శబ్దం నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంజనేయులు నువ్వు కవివయ్యావే అన్నాను. నవ్వాడు. ఇకపోతే మీరెవరైనా ఏలూరిపాటి అనంతరామయ్య గారిని చూసారా? చూసే ఉంటారు పెద్దలు, మహానుభావులు మీరంతా. అవధానాలు, పద్యాలతో రణం అనేటువంటిది కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆ రోజుల్లో పూర్తి చేశారు. ఆయన వీరిలాగానే ఉంటాడు, ఆంజనేయులు గారి లాగానే ఉంటారు, సేమ్ అదే కలరు, మనిషి కూడా అట్లాగే ఉంటాడు. ఇవాళ నేను చూడంగానే నాకు మా గురువు గారు అనంతరామయ్య గారు గుర్తొచ్చారు. ఆయన నన్ను చూసి అబ్బా బేతవోలు రామబ్రహ్మం గారు వచ్చినట్టుగా ఉందే మా ఇంటికి అని అన్నాడు. ఇంకా నేనేం చెప్పేదని చెప్పండి, అంటే వాళ్ళల్లో ఉన్నటువంటి ఒక్క పర్సెంట్ కూడా మాకేమీ రాలేదు. కానీ వినయ విధేయతలు మాత్రం మాకు వచ్చినాయి, అది మాత్రం మేము మర్చిపోలేము. ఇకపోతే ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. సామెల సామెతలతో హితబోధ అనేటువంటిది ఒక శతకం. అసలు ఈ రకమైనటువంటి ప్రక్రియ ఇంతకు ముందు రాలేదు, నాకు తెలిసినంత వరకు ఇంతకుముందు ఈ ప్రక్రియ రాలేదు. సామెతలు అన్నప్పుడు మహానుభావులు చెప్పినట్టు అది జీవితంలో వాళ్ళు అనుభవించినటువంటి ఆ అనుభవ సారాన్ని సామెతల రూపంలో చెప్పేవాళ్ళు ఆ రోజుల్లో. దాన్ని రకరకాలుగా మనం వాడుకుంటూ ఉంటాం. ఆ వాడుకున్నటువంటి శబ్దాలను వేరే రకంగా కాకుండా హితబోధగా దాన్ని అన్వయం చేస్తూ వీరు కొన్ని పద్యాలు రాశారు. అలాంటి పద్యంలో ఒక పద్యాన్ని మాత్రం నేను మీకు ఇస్తాను, ఎందుకంటే సమయాభావం సమయాభావం వల్ల నేను పూర్తిగా చెప్పలేకపోతున్నాను. ఇకపోతే ఆ పద్యం ఒకసారి చూడండి.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. ఇది సినిమా పాట కూడా వచ్చింది, సినిమా పేరుతో కూడా వచ్చింది ఇది. ఇందులో మనం ఏమనుకుంటాం, ఓ వీళ్ళంతా వ్యంగ్యంగా మాట్లాడతారు, ఎదుటి వాళ్లను కించపరిచే విధంగా మాట్లాడుతుంటారు అని మనం భావిస్తాం. సహజంగా మనకు ఈ సామెత అక్కడ ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఈయనేమేం చెప్పాడో చూడండి, ఎదుటివారి నడత ఇట్ట గ్రహించుచు మాటలాడుదురట మహిళలెప్పుడు, ఆడువారి మాటలందర్థమే వేరు, వినుర బుద్ధిమంత విశదమగును అన్నాడు. దీన్ని ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఆడవారికి మగవాళ్లకు చాలా వ్యత్యాసం ఉంది. వాళ్ళు చాలా సూక్ష్మగ్రాహీయులు. మగవాళ్లకు అంత ఉండదండి. మనకు మహాభారత యుద్ధం వచ్చినా, రామాయణంలో యుద్ధం జరిగినా, రామరావణ యుద్ధం జరిగినా, ఇంకో చోట ఏదైనా జరిగినా, లౌకికంగా మనకు ఏదైనా తగాదాలు వచ్చినా దేనివల్ల వస్తాయి? ఆడువారి వల్ల వస్తాయి. అంటే వాళ్ళు చాలా సూక్ష్మగ్రాహులు, ఏ చిన్న అవమానాన్ని కూడా వాళ్ళు భరించనటువంటి వారు. అందుకని ఇక్కడ ఏమన్నాడు, ఎదుటివారి నడత ఇట్టే గ్రహించుచు, ఎదుటివారి యొక్క నడవడికను చాలా జాగ్రత్తగా తెలుసుకుంటూ మాటలాడుదురట మహిళలెప్పుడు, దాన్ని బట్టే వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆడువారి మాటలందు అర్థమే వేరు, అర్థాలు వేరు కాదు, అర్థమే వేరుగా ఉంటుంది, అది లోకహితం కోసం ఉంటుంది అని చాలా చక్కగా చెప్పారు. ఇంకొకటి ఏంటంటే, పండిత వంశంలో నుంచి వచ్చాడు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, ఊరిక రాదది. తాత దగ్గర నుంచి తండ్రి దాకా అంతా పండితులే. వారణాసే ఇంటి పేరు. ఎందుకు వచ్చింది వారణాసి అనే పేరు ఇంటి పేరు? వాళ్ళ తాతలు ముత్తాతలు అక్కడికి పోయి చదువుకున్నారు. వారణాసి నుంచి పండితుడు వచ్చాడు అంటే ఆ రోజుల్లో ఎంతో గౌరవం. అక్కడ చదువుకొని వచ్చినటువంటి సంస్కృత పండితులకు అంత గౌరవం ఉంటుందండి. అలాంటి మహానుభావుడు మన ఆంజనేయ శర్మ గారు. గారు అంటున్నా ఇంక తప్పదు, ఎందుకంటే స్థాయి స్థాయి పెరిగిపోయింది నీది, స్థాయి పెరిగిపోయింది. తర్వాత ఇంకొక చిన్న విషయం నేను చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ముగిస్తాను. అందరం కూడా ఆంజనేయ శర్మ గారి యొక్క జీవితం బాగుండాలి, శేష జీవితం ఇంకా బాగుండాలి. ఇంకా వారు అన్నట్టు ఏడు పదులు కాదు, ఇంకా సప్తశతి రాయాలి అనేటువంటి కోరికను వారు వెలుబుచ్చారు. అలాంటి రావాలి అంటే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు వారి మీద ఉండాలి. అలాంటి ఆశీర్పూర్వకమైనటువంటి ఒక శ్లోకాన్ని మీకు చెప్పి నా యొక్క ఆశీస్సులు మీకు అందిస్తూ ముగిస్తాను అని తెలియజేస్తున్నాను. ఇది కొంచెం జాగ్రత్తగా వినండి ఈ శ్లోకం. ఎందువల్ల అంటే మంది చాలా గొప్ప భాష, తెలుగు భాష కానీ సంస్కృత భాష కానీ మన అన్నీ కూడా చాలా వీటిల్లో ఎన్నో ఇమిడి ఉన్నాయి. ఒక్కొక్క కవి తన యొక్క పాండిత్యాన్ని ఒక రెండు కావ్యాలు కలిపి ఒకే కావ్యంగా రాశాడు. జర్ధి కావ్యం అంటారు, త్ర్యర్థి కావ్యం ఉన్నాయి. ఇంకా ఇలాంటి మహానుభావులు ఉన్నటువంటి పుట్టినటువంటి గడ్డ మంది, అలాంటి భాష మంది. ఆ భాషను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు మనకు ఉంది. అది జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి. ముందు మన పిల్లలకు మన భాషను నేర్పండి, మాతృభాషను. తర్వాత ఏ భాషలు నేర్పినప్పటికీ కూడా ఇబ్బంది లేదు. ఆ శ్లోకం ఏదో ఒక్కసారి చదువుతాను. లావణ్యం క్వనుయోషితాం నభసికే సంచార మాతన్వతే కాసాముచ్చతరా భవంతి నినదాహ క్వక్రీడతో దంపతి కేష్వస్మిన్ ప్రకటీచకార భగవాన్ శ్రీరాఘవ పౌరుషం యః ప్రశ్నోత్తర మధ్యవర్ణ ఘటితో దేవో ముదేవోస్తు. ఇది శ్లోకం. కొంచెం వివరణిస్తాను వివరణిస్తాను బాగా వివరణిస్తాను, అంతా ఇంత కాదు, మీకు ఓపిక ఉండాలి కానీ చెప్తాను నేను. ఇందులో ఐదు ప్రశ్నలు ఉన్నాయి. ఆ ఐదు ప్రశ్నలకు జవాబులు సంస్కృతంలోనే ఉంటాయి. ఆ సంస్కృతంలో ఉండే జవాబు కూడా మూడక్షరాలుగానే ఉంటుంది. ఆ మూడక్షరాల్లో ఉన్నటువంటి మధ్య అక్షరాన్ని తీసుకోమంటున్నాడు. తీసుకుంటే ఏ దేవుడైతే వస్తాడో, ఏ భగవంతుడైతే వస్తాడో ఆ భగవంతుడు ఈ దంపతులను ఆశీర్వదించుగాక అని ఆ మహానుభావుడు ఎవరు రాశారో ఈ శ్లోకం కానీ నాకు తెలియదు, నాకు మాత్రం బాగా నచ్చినటువంటి శ్లోకం. ఒకసారి వినండి. లావణ్యం క్వను యోషితాం, యోషితాం స్త్రీలకు, లావణ్యం అందం, క్వ ఎక్కడ, ఎక్కడుంటుంది ఆడవాళ్ళ యొక్క అందం? నఖ శిఖ పర్యంతం ఉంటుంది. నఖ శిఖ పర్యంతం ఉంటుంది అంటే శరీరం మొత్తం కూడా అందం ఉంటుంది. కాబట్టి దీనికి జవాబు ఏంటంటే వపుషి. సంస్కృతంలో వపుషి అంటే శరీరము అని అర్థం. పు అనేటువంటి అక్షరాన్ని తీసుకోండి అందులోంచి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది నభసికే సంచార మాతన్వతే. నభస్సు అంటే ఆకాశం. ఆకాశంలో ఏమి సంచరిస్తున్నాయి? ఏమి సంచరిస్తాయి? పక్షులు సంచరిస్తాయి. దాన్ని సంస్కృతంలో ఏమంటారు? అండజాహ అంటారు.
అండము అంటే గుడ్డు, గుడ్డు నుంచి పుట్టినటువంటి కాబట్టి వాటిని పక్షులు అన్నారు. ఇందులో బిందుపూర్వక డకారం తీసుకోండి, అప్పుడు పుండ అయింది, రెండు అక్షరాలు. ఇక కాసాం ఉచ్చతరా భవంతి నినదాహ, పెద్ద పెద్ద శబ్దాలు దేని నుంచి వస్తాయి అంటే వాద్య విశేషాల నుంచి వస్తాయి. ఆ వాద్య విశేషాలు ఏంటయ్యా అంటే భేరీషు. భేరీషు అంటే వాద్య విశేషాలు పెద్ద పెద్దవి. అందులో రీ తీసుకోండి, తీసుకుంటే పుండరి, మూడు అక్షరాలు అయిపోయినాయి. కేశ్వస్మిన్ ప్రకటీచకార భగవాన్ శ్రీరాఘవ పౌరుషం. శ్రీరాఘవుడు కొక్రీడతో దంపతి, ఇంకొకటి మర్చిపోయాను. దంపతులు ఎక్కడ క్రీడిస్తారు? ఇవాళ మన సంస్కృతి అంతా మంట కలిపిపోతున్నటువంటి రోజుల్లో రోడ్ల మీద క్రీడిస్తున్నారు, బైకుల మీద క్రీడిస్తున్నారు. మనం ఎన్నో చూస్తున్నాం వాట్సాప్లో కూడా. కానీ ఎక్కడ వాళ్ళు క్రీడించాల్సింది అంటే ఏకాంతే, ఒంటరిగా ఉండాలండి. అందులో ఏకాంతే అన్నప్పుడు కా తీసుకోండి. క్వక్రీడతో దంపతి కేశ్వస్మిన్ ప్రకటీచకార భగవాన్ శ్రీరాఘవ పౌరుషం. భగవాన్ శ్రీరాఘవ పౌరుషం కేషు అస్మిన్ ప్రకటీచకార, ఎవరి మీద తన యొక్క పరాక్రమాన్ని ప్రకటించాడు? రక్షస్సు. సంస్కృతంలో దానికి ఆన్సర్ రక్షస్సు. క్ష తీసుకోండి, క్ష తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసేయండి, పుండరీకాక్ష. ఆ పుండరీకాక్షుడు ఈ దంపతులను రక్షించాలి అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పాదాభివందనం చేస్తూ ముగిస్తున్నాను.